రింగుదా ప్రాణాన్ని తీసేయాలంటే నీ వల్లే వద్దురా.
ఎంత చక్కగా దూరాడురా.
కూలింగ్ వాటర్ ఉన్నాయారా?
అలాగే దూరతాడేంటి?
కూలింగ్ వాటర్ ఉన్నాయా?
వెళ్ళి చూసుకోరా. పడితే టైం కంటే
సరే నేను దిగమంది దోమలకి పీకి తినేస్తున్నా ఇట్లా ఇట్లా అనుకుంటున్నావు కదా, వెళ్ళి పడుకోమన్నా నేను. అది అర్థమైందా? అరే బ్రో ఎవడో ప్లాటినం వాళ్ళలాగా ఉన్నాడు, అవసరమా మనకి platinum? Hello hello Varun, hello Varun, ఏ ఊరు బ్రో?
బుజ్జి.
ఆ?
రోడ్ సెట్ వర్కా?
పర్లా కిందనే పడుకుంటా. నువ్వు నీవు ఇద్దరు పడుకోండి, నేను అక్కడ కావాలంటే పక్కన చాప వేసుకుని పడుకుంటాలే. అవసరమైతే రింగ్ తోసేస్తాను, తోసేసి పడుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే. పడుకుంటే లైట్లు అన్నీ వేస్తావేరా? నువ్వు పడుకుంటే ఒకలాగా, వేరే వాడు పడుకుంటే ఒకలాగా చేస్తావు. బ్రో అప్పుడే దిగిపోయావా? Help bro, don't worry.
రే కోపం వచ్చేస్తుంది, 2 అయింది వెళ్ళిపోతే. నా నిద్ర కూడా చెడగొట్టిన నిద్ర వచ్చేది.
అరే నువ్వు దోమలు గోకున్నాడు వెళ్ళమన్నాను, ఏమైందిరా?
ఇప్పుడు నిద్రపోతే ఎవడు పోతుంది? ఊరికే భయం వేస్తే భయం వేస్తే పడుకున్నా.
ఓన్లే మంచి చేసిన నీ విషయంలో అంతేరా బాబు, నీకు చెడు వాళ్ళు నచ్చుతారులే పో. ఓకే అయిపోయాడు ఎవడో. మరి ఇంకా ల్యాండ్ కూడా అవ్వలేదు, అప్పుడే అయిపోయాడు ఎవడో. సూపర్ రా బాబు నువ్వు. ఫోన్లో కానీ రివైవ్ మాత్రం అడగమాకరా బాబు, నీకు పుణ్యం ఉంటుంది.
వాటర్ పోసావా కూలర్లో?
అవసరంలో సరిపోద్ది ప్రెసెంట్. పోయలేదు.
నీళ్ళు కావాలి.
మీరు కూలింగ్ వాటర్ కూడా పెట్టట్లేదుగా మీరు.
ఉన్న డీప్ ఫ్రిడ్జ్లో ఉన్నాయి.
మీరు కూలింగ్ వాటర్ కూడా పెట్టట్లే.
డీప్ ఫ్రిడ్జ్లో ఉన్నాయి.
పర్వాలేదు పెట్టు, ఇవి కూడా సరిపోద్ది. రేపు పెట్టుకోండి, రేపు పొద్దున్న పెట్టుకోవచ్చు. పొద్దున్నే పోసుకోవాలి ఎప్పుడైనా, పొద్దున్నే సాయంత్రం పోసుకోవాలి, పొద్దున్నే సాయంత్రం పోసుకోవాలి. మీరు ఈ పూట పెట్టుకోండి సరిపోతాయి బ్రో. అలాంటి వాడికి రివైవ్ ఇవ్వకూడదు బ్రో. అప్పుడే కావాలని టీమ్మేట్ అయినప్పుడు టీంలో ఉండనోడికి రివైవ్ ఇవ్వకూడదు. అందులో ధను బ్రో ఉండగా కూడా రివైవ్ ఇచ్చామంటే గ్రేటే బ్రో అసలు.
పడుకో. జిమ్మి జిమ్మి జిమ్మి. ఏయ్, ఏయ్, పడుకో, పడుకో, పడుకో. ఏయ్, పడుకో. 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 పడుకో.